అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. మీ దుఃఖము సంతోషమగును. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ భూలోకములో జీవిస్తున్నటువంటి మన జీవితాలలో కొన్ని మార్లు మనకు కలిగినటువంటి అవసరాలను బట్టి, సమస్యలను బట్టి, శ్రమలను బట్టి దుఃఖము కలుగుతూ ఉంటుంది. అయితే ఆ దుఃఖముతో జీవించేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే మనము దుఃఖములో ఉండడం దేవునికి ఎంత మాత్రము కూడా ఇష్టము కాదు, ఇష్టము లేదు. అందుకనే దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు, మీ దుఃఖము సంతోషమగును అని. వేటి విషయంలో అయితే మనము దుఃఖిస్తున్నామో ఆ దుఃఖము మన జీవితాల్లో సంతోషంగా మారుస్తానని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు వేటిని బట్టి, నీ అప్పులను బట్టి, లేకపోతే నేను ఇంకా ఇల్లు కట్టలేకపోయాను, లేదా నా బిడ్డకు వివాహం చేయలేకపోయాను, లేకపోతే నా పరిస్థితులు ఇంకా మారటం లేదు, ఏ ఏ విషయాల్లో మీరు దుఃఖము కలిగి ఉన్నారో ఆ దుఃఖమును సంతోషంగా మార్చగలిగిన దేవుడు. ఎప్పుడైతే మీరు అనుకుంటున్నటువంటి ఆ కార్యము జరిగిందో అప్పుడు ఆటోమేటిక్గా మన దుఃఖము ప్లేస్లో సంతోషం వచ్చేస్తుంది మనకి. కనుక వేటి విషయంలో మీరు దిగులుగా ఉంటున్నారో, బెంగగా ఉంటున్నారో, చింతగా ఉంటున్నారో వాటన్నిటి విషయంలో కూడా దేవుడు కార్యము చేయాలని చూస్తూ ఉన్నారు. అయితే నువ్వు విశ్వాసంగా దేవునికి లోబడు, ఆయన పైన నమ్మకం ఉంచు, ఆయన పైన ఆనుకో, ఆయన దగ్గర ప్రార్థించు. దేవుని నమ్ముకున్నప్పుడు దేవుడు తప్పకుండా మన పక్షంగా సహాయం చేసే దేవుడు. కనుక వేటి విషయంలో మీరు దుఃఖపడుతున్నారో ఆ దుఃఖమును సంతోషంగా మార్చగలిగినటువంటి దేవుడు కనుక మీ పరిస్థితులన్నిటిని కూడా మార్చగలడు. ఒక రెండు మాటలు వివరించాలనుకుంటూ ఉన్నాను. దుఃఖం అనేది ఉదాహరణకు మనం అప్పుల్లో ఉన్నాము, అప్పుల బాధల్లో ఉన్నాము, అప్పుల నుంచి విడిపించబడినప్పుడు వెంటనే మనకేం కలుగుతుందంటే సంతోషం కలుగుతుంది. అబ్బా, నా అప్పులన్నీ తీరిపోయినవి. అక్కడ ఉన్నటువంటి దుఃఖం ఏమైపోయింది? సంతోషంగా మారిపోయింది. కనుక మన జీవితాల్లో మనము దుఃఖంగా ఉండడం దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. సంతోషము ఉండాలని, సంతోషంగా జీవించాలని ఆయన కోరుకుంటున్నారు. కనుక మీ యొక్క జీవితాల్లో, ఎవరి జీవితాల్లో ఏ దుఃఖము మిమ్మల్ని వెంటాడుతుందో ఆ దుఃఖమంతయు సంతోషముగా మార్చబడునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. నీ బిడ్డలను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ రోజు నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించి వారి అవసరాలన్నిటినీ కూడా తీర్చి మీ రెక్కల చాటున నీ బిడ్డలను భద్రపరచమని, వారి పనులకు, వారి ప్రయాణములకు, వారి ఉద్యోగములకు, వారి వ్యాపారములకు, వారి చదువులకు మీరు తోడుగా ఉండమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.